రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో jagan గెలుస్తారని నేను చెప్పాను. అదే జరిగింది. నేను చెప్పింది జరిగి తీరుతుంది. నా మాటలు అబద్ధం కావు. నేను రాష్ట్ర వ్యాప్తంగా ఓ మూడు శాతం మంది ఓటర్లను ప్రభావితం చేయగలను. ఆ శక్తి నాకు ఉంది. మీరు మాకు అనుకూలంగా మాట్లాడండి, మా పార్టీ గెలుస్తుందని ఇంటర్వ్యూలో చెప్పండి అంటూ ఓ పార్టీ నన్ను కన్సల్ట్ అయింది. కోట్ల రూపాయల డబ్బులను ఆఫర్ ఇచ్చింది. కానీ నేను డబ్బులు తీసుకుని జాతకాలు చెప్పే రకం కాదు. విదేశాలకు వెళ్ళిపోయి హాయిగా కాలక్షేపం చేసి రిజల్ట్ తర్వాత అయినా వస్తాను, కానీ అబద్ధపు ప్రిడిక్షన్స్ మాత్రం చెప్పను. ఈ ఎన్నికల్లో కూడా ఏపీలో జగనే మరోసారి అధికారంలోకి రాబోతున్నారు. పవన్ కళ్యాణ్కు అసలు రాజయోగం లేదు. లోకేష్ ఈ ఎన్నికల్లో గెలుస్తాడేమో కానీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఎమ్మెల్యేలుగా గెలవటం అంత ఈజీ కాదు. ఇవి వేణుస్వామి కొద్ది రోజులుగా యూట్యూబ్ ఇంటర్వ్యూల్లో చెబుతున్న మాటలు. ycp అనుకూల యూట్యూబ్ ఛానళ్ళకు వెళ్ళడం, గంటలు గంటలు ఇంటర్వ్యూలో పాల్గొనడం, ఇష్టం వచ్చింది మాట్లాడటం, ఇది ఈయన వ్యవహార శైలి. అయితే వేణుస్వామి చెప్పినట్టే ఈ ఎన్నికల్లోనూ ఏపీలో మళ్ళీ జగనే గెలుస్తారా? చంద్రబాబుకు మళ్ళీ ఓటమి తప్పదా? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానట్టేనా అన్న అంశాల గురించి ఈ వీడియోలో మనం చెప్పుకోవడం లేదు. ఈ వీడియో రాజకీయాల గురించి కానే కాదు. ఈ వీడియో పూర్తిగా వేణుస్వామి గురించే. అచ్చంగా ఆయన చెప్పిన జాతకాలు, ఆయన చెప్పిన ప్రిడిక్షన్స్, వాటిలో ఎన్ని నిజమయ్యాయి, ఎన్ని ఫెయిల్ అయ్యాయి అన్న వాటి గురించే చెప్పుకుందాం. అయ్యా, నేను వేణుస్వామిని. నేను చెప్పినవన్నీ తప్పులు, నన్ను నమ్మకండి. నాకు జాతకాలు చెప్పడం రాదు. నేను చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు, నన్ను అస్సలు నమ్మకండి, నన్ను ఫాలో అవ్వకండి. ఇవి ఏడేళ్ల క్రితం ఇదే వేణుస్వామి మీడియా ముఖంగా లైవ్లో ఒప్పుకున్న మాట. మహా టీవీలో మూర్తి గారి లైవ్ షోకు వేణుస్వామిని పిలిచారు. వేణుస్వామి ఏడేళ్ల క్రితం ఓ కాంట్రవర్సీలో ఇరుక్కుపోయారు. ప్రధాని మోదీని కలిసి బొకే ఇచ్చి ఆయనకు జాతకం చెప్పినట్టుగా ఓ పేపర్లో వార్త వచ్చింది. ఆయన తన ఫేస్బుక్ ఖాతాలో కూడా మోదీతో కలిసి దిగిన ఫోటోను పెట్టుకున్నారు. అయితే వేణుస్వామి లాంటి వ్యక్తిని కలవడానికి ప్రధానమంత్రి కార్యాలయం అధికారులు అంత ఈజీగా ఎలా ఒప్పుకున్నారంటూ ఓ వ్యక్తికి డౌట్ వచ్చింది. tdp ఫాలోవర్ అయిన అతడు ప్రధానమంత్రి కార్యాలయానికి సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేసుకున్నాడు. ఈ ఫోటో ఒకటి సర్క్యులేట్ అవుతుంది. ఈయన్ను ప్రధానమంత్రి గారు నిజంగానే కలిశారా? కలిస్తే ఏ విషయం మీద కలిశారు అన్న ప్రశ్నలతో ఆ దరఖాస్తు చేశారు. అయితే దానికి షాకింగ్ రిప్లై ఇచ్చింది. వేణుస్వామి అనే వ్యక్తి అసలు ప్రధాని నరేంద్ర మోదీని కలవలేదు, ఈ వార్త ఫేక్, ఈ ఫోటో కూడా ఫేక్ అంటూ అసలు నిజం బయటపడింది. ఎవరో ప్రముఖుడు ప్రధానిని కలిస్తే ఆ వ్యక్తి ప్లేస్లో వేణుస్వామిని రీప్లేస్ చేసి ఓ ఫేక్ ఫోటోను సర్క్యులేట్ చేసుకున్నారు ఆయన. అది కాస్త కాంట్రవర్సీగా మారింది. దాని గురించే మూర్తి గారు మహా టీవీలో ఉన్నప్పుడు ఆయన్ను పిలిచి లైవ్ డిస్కషన్ పెడితే దాన్ని చూసి ఓ అరగంట తర్వాత బాబు గోగినేని గారు నేరుగా స్టూడియోకి వచ్చారు. ఆయనతో కలిసి నేను కూడా లైవ్లో పాల్గొంటానంటూ సైలెంట్గా ప్రపోజల్ పెట్టారు.
ఆయన అంతు తేల్చాల్సింది చాలా ఉందంటూ రిక్వెస్ట్ చేయడంతో మూర్తి గారు కూడా అందుకు ఏర్పాట్లు చేశారు. ఉన్నట్టుండి తన లైవ్ షోలోకి ఊడిపడిన బాబు గోగినేని చూసి నిజంగానే వేణుస్వామి అవాక్కయ్యారు. ఈ లైవ్ షోలో బాబు గోగినేని గారు కొన్ని ప్రశ్నలను సంధించారు. గతంలో వేణుస్వామి ఏమేం చెప్పారు, వాటిలో ఎన్ని జరిగాయి అన్నది ఆధారాలతో సహా నిరూపించారు. ప్రధానమంత్రి మోదీకి ప్రాణగండం ఉందని వేణుస్వామి చెప్పారు. ఓ ప్రధానిపై అలా ఎలా మాట్లాడతారని బాబు గోగినేని అడిగితే, చాలామంది బీజేపీ కార్యకర్తలు నన్ను తిట్టారు, కానీ మొన్న ఎన్నికల సమయంలో నన్ను చంపడానికి పాక్లో ఉగ్రవాదులకు సుఫారీ ఇచ్చారంటూ మోదీయే చెప్పారు, దీనికి సమాధానం చెప్తారంటూ వేణుస్వామి ఎదురు తిరిగారు. వెంకయ్యనాయుడు గారు గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ అవుతారని ఇదే వేణుస్వామి అన్నారు. కానీ జరిగిందేంటో తెలిసిందే. వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతి మాత్రమే అయ్యారు. ఏదో ఒకటి అయ్యారు కదా, ఉపరాష్ట్రపతికి రాష్ట్రపతికి పెద్ద తేడా లేదు కదా అన్నది వేణుస్వామి రియాక్షన్. ఇక బిగ్ బాస్ సీజన్ వన్ విషయంలోనూ వేణుస్వామి ప్రిడిక్షన్స్ చేస్తున్నారు. శివబాలాజీకి ఛాన్స్ లేదట, ఆయనకు జాతకం ప్రకారం విన్నర్ అవరట, నవదీప్ బిగ్ బాస్ విన్నర్ అవుతారంటూ ఓ వీడియో చేశారు. కానీ జరిగింది వేరు. సీజన్ వన్లో శివబాలాజీ విన్నర్ అయ్యారు. గవర్నర్ నరసింహన్ గారు వెళ్ళిపోయి రెండు రాష్ట్రాలకు వేర్వేరు గవర్నర్లు వస్తున్నారంటూ రెండు వేల పదిహేడులోనే చెప్పాడు. కానీ అది జరగలేదు. రెండు వేల పంతొమ్మిది దాకా కూడా రెండు రాష్ట్రాలకు గవర్నర్గా నరసింహన్ గారే ఉన్నారు. జయలలిత గారు ఆసుపత్రిలో చివరి అంకంలో ఉన్నప్పుడు ఓ సమయంలో ఓ మాజీ రాష్ట్రపతి ఓ పెద్ద పానం పోతుందంటూ కామెంట్లు చేశారు. అప్పట్లో అదే సమయంలో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి గారు కూడా తీవ్ర అనారోగ్యంతో ఉన్నారు. ఆయన చనిపోతారంటూ అబద్ధపు ప్రిడిక్షన్స్ ఇచ్చి బొక్క బోర్లా పడ్డారు. ఆ సమయంలో చో రామస్వామి గారు మరణించారు కదా అంటూ వేణుస్వామి దానికి కౌంటర్ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరం డిసెంబర్లోగా ఓ సీఎం చనిపోతారన్నారు. మరో సీఎంకు పదవీ గండమన్నారు. అవేమీ జరగలేదు. రెండు వేల పద్నాలుగులోనే కేసీఆర్కు అసలు రాజయోగమే లేదన్నారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు పాదయాత్రను చేయలేరు అని ఓ వీడియో చేశారు. ఆయన హ్యాపీగా పాదయాత్రను పూర్తి చేశారు. ఆర్జీవీ ఓ మూర్ఖుడు, ఆయనకు ఈ భూమి మీద బతికే హక్కు లేదంటూ ఓ వీడియో చేశారు. మరో సందర్భంలో ఇదే ఆర్జీవీతో ఫోన్ కాల్ మాట్లాడుతూ మీ నాలెడ్జ్కు సలాం సార్, మీ అభిమానిని అంటూ మాట్లాడారు. ఇదేంటని రెండు నాలుకల ధోరణి నిలదీస్తే అలా చెప్పిన కాంటెక్స్ట్ వేరంటారు. నా అర్థం ఏమిటంటే మీకున్న నాలెడ్జ్కు మీరు భూగ్రహం మీద ఉండాల్సిన వ్యక్తి కాదు, మీరు మానవాతీతులు అన్న మీనింగ్తో మాట్లాడారంటూ కవరింగించుకున్నారు. చిరంజీవి గారి నూట యాభైవ cinema Khaidi number one fifty cinema flop అవుతుందన్నారు. అదేమీ జరగలేదు. ఇలా పలు సందర్భాల్లో వేణుస్వామి చెప్పిన పచ్చి అబద్ధాల గురించి బాబు గోగినేని గారు ఒక్కొక్కటిగా చిట్టా విప్పుతూ ఉండడంతో వేణుస్వామి సహించలేకపోయారు. ఇక తట్టుకోలేక నన్ను నమ్మకండి, నాకు జాతకాలు చెప్పడం రాదు, నేను చెప్పేవన్నీ తప్పే అంటూ స్టూడియో నుంచి వెళ్ళిపోయారు. అంతటితో కాకుండా ఆ తర్వాత కూడా ప్రిడిక్షన్స్ ఇవ్వటం మొదలుపెట్టారు. ఎంత చీప్గా ప్రిడిక్షన్స్ను కొన్నింటిని ఇచ్చారంటే, రామ్ చరణ్కు పిల్లలు పుట్టరు, సహజంగా పిల్లలు పుట్టే అవకాశమే లేదు, సరోగసి ఒక్కటే మార్గం అంటూ అవాకులు చవాకులు పేలాడు. రామ్ చరణ్కు రెండు వేల పన్నెండులో పెళ్ళైంది. పిల్లలు గట్రా పుడితే ఐదేళ్ల లోపు పుడుతుంటారు. అయినప్పటికీ పిల్లలు పుట్టకపోతే ఏవో అనారోగ్య సమస్యలు ఉన్నాయని ఫిక్స్ అవుతుంటారు. అలా సహజంగా అంచనా వేసి ఉపాసన గారికి పిల్లలు పుట్టే అవకాశం లేదని ఈ వేణుస్వామి తేల్చేశారు. సరోగసి ఒక్కటే దిక్కు అంటూ వీడియో చేశారు. తీరా చూస్తే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జూన్ నెలలో సహజంగానే ఆమె గర్భం దాల్చారు. ఆపరేషన్ కూడా కాకుండా సహజ ప్రసవమే జరిగింది కూడా. ఈయనకు ఎంత సిగ్గు లేకపోతే గతంలో అలా చెప్పాను తప్పైందని ఒప్పుకోకుండా పుట్టిన వెంటనే ఆ పాప జాతకం ఇదేనంటూ ఓ బోర్డు పెట్టుకుని మరీ నిస్సిగ్గుగా జాతకం చెప్పడం స్టార్ట్ చేశాడు. వాళ్ళేమైనా అడిగారా ఇలా మా పాప జాతకం చెప్పమని? లేదు కదా. అలా ఇష్టం వచ్చినట్టు జాతకాలు చెప్పడం కరెక్టేనా? Prabhas గారి జాతకం నా దగ్గర ఉంది, కృష్ణరాజు గారి జాతకం నా దగ్గర ఉంది, ఆయన భార్య జాతకం నా దగ్గర ఉంది, ఆయన పని అయిపోతుంది, ఈయన అయిపోతుంది, ఆయనతో సినిమాలు తీస్తున్న వాళ్ళు ఆలోచించుకోవాలి, మళ్ళీ ఈశ్వర్ వంటి సినిమాలు తీస్తే తప్ప Prabhas కు సినీ కెరీర్ ముందుకెళ్ళదు అంటూ ఇదే వేణుస్వామి చెప్పుకొచ్చాడు. తీరా చూస్తే ఇప్పుడు Prabhas చేతిలో బడా బడా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే వేణుస్వామి చెప్పిన విషయాల్లో బ్లండర్ మిస్టేకులు అయినవి ఎన్నో ఉన్నాయి. ఈయన గురించి బాబు గోగినేని గారు ఓ సహజ సూత్రం చెప్పారు. వేణుస్వామి లాంటి వాళ్ళు వివిధ అంశాలపై వంద రాళ్లను వేస్తుంటారు. వాటిలో అప్పుడొకటి అప్పుడొకటి లక్కీగా ఓ పది రాళ్లు తగులుతూ ఉంటాయి. వాటిని పట్టుకుని ఇదిగో నేను చెప్పాను కదా అంటూ ఆ వీడియోను చూపిస్తూ సెల్ఫ్ ప్రమోషన్ చేసుకుంటూ ఉంటారు. వేణుస్వామి విషయంలో జరిగేది ఇదే. ఈయనకు సహజంగానే కాస్తో కూస్తో సినిమా నాలెడ్జ్ ఉంది. సినీ ఇండస్ట్రీలోని ముఖ్యులతో పరిచయాలు ఉన్నాయి. పూజలు గట్రా చేస్తుంటారు, శాంతి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలా కాస్త ఫేమస్ అయ్యారు. ఇలా అడిగిన వాళ్లకు మాత్రమే జాతకాలు చెప్తే ఫేమస్ అవ్వలేమని గుర్తించారు. అడక్కపోయినా కూడా ఫలానా హీరో జాతకం ఇది అంటే అతని ఫ్యాన్స్ విరగబడి చూస్తారు. నేను ఫేమస్ అవుతానంటూ ఓ సూత్రాన్ని కనిపెట్టారు. అందుకే కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారు. సినిమా హీరోలను హీరోయిన్లను అయినా రాజకీయ నాయకులైనా సునాయాసంగా టార్గెట్ చేస్తుంటారు. రేవంత్ రెడ్డికి అసలు సీఎం అయ్యే అర్హత లేదు, లక్షణాలే లేవు, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవదు అంటూ ఆయన జీవితంలో సీఎం కారు అంటూ మొన్నటి ఎన్నికలకు ముందు చెప్పారు. కానీ జరిగింది వేరు. కేటీఆర్ ముఖ్యమంత్రి అవ్వచ్చంటూ మాట్లాడారు. అది జరగలేదు కదా. సో ఆయన చెప్పినవన్నీ జరగాలని రూల్ లేదు. గత ఎన్నికల్లో jagan గెలుస్తారని నూటికి ఎనభై శాతం మంది ముందే ఊహించారు. Jagan వేవ్ ఉందని రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి ముందే తెలిసింది. ఆ అంచనాతోనే గత ఎన్నికల్లో jagan గెలుస్తారని ఈ వేణుస్వామి చెప్పి ఉండవచ్చు. ఈ ఎన్నికల్లో ఆయన చెప్పింది నిజం కావచ్చు, కాకపోవచ్చు. కాకపోతే ఎప్పుడు వార్తల్లో ఉండాలని కాంట్రవర్సీలతోనే పనవుతుందనే సూత్రాన్ని నమ్మిన వ్యక్తి కాబట్టి ఆర్జీవీ లాగా tdp క్యాంపుతో ఈ వేణుస్వామి కూడా పెట్టుకుంటున్నాడు. అంతే తప్ప ఈయన సర్వాంతర్యామి కాదు, సకలకళా నిపుణుడు కాదు. ఈయన్ను ఎంత తక్కువగా పట్టించుకుంటే అంత బెటర్. అసలు యూట్యూబ్ ఛానల్లో ఈయన కనుక పట్టించుకోకపోతే మూడు నెలల్లో అసలు వేణుస్వామి అనే క్యారెక్టర్ ఈ తెలుగు రాష్ట్రంలో ఉంది అన్న విషయాన్నే తెలుగు జనాలు మర్చిపోవటం ఖాయం. ఇక చివరిగా ఒక్క మాట, మూడేళ్లుగా నా ఛానల్లో ఫాలో అవుతున్న వాళ్లకు తెలిసే ఉంటుంది, ఆచార్య సినిమా అట్టర్ ఫ్లాప్ అవుతుందని నేను ముందే చెప్పాను, అదే జరిగింది. లైగర్ సినిమా కూడా ఫ్లాప్ అవుతుందని చెప్పాను, అదే జరిగింది. రాధేశ్యామ్ సినిమాతో పాటుగా ఆదిపురుష్ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్లు అవుతాయని ముందే చెప్పాను, అది కూడా జరిగిపోయింది. బోళాశంకర్ సినిమాను ఎందుకు తీసావయ్యా బాబు అని మెగా అభిమానులే జుత్తు పీక్కోవడం ఖాయమని విడుదలకు ముందే చెప్పాను, అది కూడా జరిగింది. ఎఫ్ త్రీ సినిమా పోవడం ఖాయమన్నాను. శాకుంతల సినిమాను తీసిన వాళ్ళైతే నిండా మునిగిపోవడం ఖాయమన్నాను. ఈ సంక్రాంతికి వచ్చిన మూడు నాలుగు సినిమాల్లో హనుమాన్ సినిమాయే విజయ కేతనం ఎగురవేయటం ఖాయమన్నాను. సంక్రాంతి విన్నర్ ఆ సినిమాయే అని కూడా చెప్పాను, అదే జరిగింది కూడా. అంతేనా, సలార్ సినిమా ఓ మోస్టర్ హిట్గా నిలుస్తుంది తప్పితే బ్లాక్ బాస్టర్ హిట్ ఏమీ కాదన్నాను, అదే జరిగింది. మలయాళ సినిమా అయ్యప్పనం కోశియుం సినిమా రేంజ్లో భీమ్లా నాయక్ సినిమా ఉండదని చెప్పాను, అదే జరిగింది.
మరి రవితేజ సినిమా ఈగల సినిమాను తీసుకున్న థియేటర్లలో ఈగలు తోలుకోవాల్సిన పరిస్థితే ఉంటుందన్నారు. అదే జరిగింది. తెలంగాణలో గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అరవై నుంచి అరవై మూడు సీట్లు వస్తాయని చెప్పాను. దానికంటే ఒకే ఒక సీటు ఎక్కువగా వచ్చింది. నా అంచనా నూటికి తొంభై తొమ్మిది శాతం నిజమైంది. ఇలా చాలా విషయాల్లో నా అంచనాలు నిజమయ్యాయి. అలా అని నా ఇంటి ముందు జాతకాలు చెప్పబడును, భవిష్యత్తు చెప్పబడును అని బోర్డును అయితే నేను పెట్టుకోలేదు, పెట్టుకోను కూడా. సినీ రాజకీయాల పట్ల ఉన్న ఇంట్రెస్ట్తో చేసిన విశ్లేషణలు అవి. ఒక్కోసారి అవి ఫెయిల్ కూడా కావచ్చు. కాబట్టి ఈ వేణుస్వామి చెప్పిందే నిజం అవుతుందంటూ ఓ అంచనాకు రావడం కూడా కరెక్ట్ కాదు. వేణుస్వామిని ఎంత లైట్ తీసుకుంటే అంత మంచిదని చెప్పడమే నా ఉద్దేశం. ఇదండి venu swamy predictions గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.